Butter Capsicum Rice ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకోబోయే ముందుగా కావాల్సిన పదార్థాలు చూసేయండి. Butter Capsicum Rice తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: తరిగిన క్యాప్సికమ్ 2, వెన్న 2 టీ స్పూన్లు, బాస్మతి బియ్యం 1 కప్పు, ఆవాలు అర టీ స్పూన్, జీలకర్ర అర టీ స్పూన్, ఎండుమిరపకాయలు 2, కరివేపాకు 1 రెమ్మ, ఉప్పు తగినంత, మిరియాల పొడి 1 టీ స్పూన్, తరిగిన వెల్లుల్లి 1 టీ స్పూన్.
క్యాప్సికమ్ని మనం ఇలా జూలియన్స్లా కట్ చేసుకోవాలండి, ఇలా పొడవుగా.
పొడవుగా
అయితే కనుక ఈ లోపల ఉన్న వైట్ పోర్షన్ తీసేసుకోవాలి.
తీసేయాలి. ఆ గింజలు కానీ వైట్ పోర్షన్ కానీ మొత్తం తీసేయాలి.
తీసేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఈ క్యాప్సికమ్ బటర్ రైస్కి గార్లిక్ ఇట్లా చాప్ కావాలండి,
సన్నగా తరిగి పెట్టేసుకోవాలి.
సన్నదరి పెట్టేసుకోవాలి. ముందుగా మనం బటర్ వేసుకోవాలి. దీంట్లో బటర్ వేసుకుంటే కనుక బటర్ మెల్ట్ అయిన తర్వాత, అంటే కొద్దిగా కరిగిన తర్వాత బటర్,
ఓకే, మనం పేరులోనే Butter Capsicum Rice అంటున్నాము.
అవును
సో ఆ బటర్ టేస్ట్ తెలిసే విధంగా ఎక్కువ వేసుకోవాలా లేకపోతే సరిపోయినంత వేసుకుంటే సరిపోతుంది?
సరిపోయేటంత వేసుకుంటే సరిపోతుందండి. కొద్దిగా 2 టేబుల్ స్పూన్లు సరిపోతుంది మనకి.
సరిపోతుంది. ఓకే.
ఇవన్నీ కరిగిన తర్వాత దీంట్లో ఈ గార్లిక్ వేసుకోవాలి.
ఓకే.
ఇది కొద్దిగా వేయగానే దీంతో పాటుగా ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోవాలి.
కొద్దిగా జీలకర్ర.
వీటిని మరి కాసేపు వేపుకోవాలి. ఇలా
ఓకే.
ఇలా కొద్దిగా వేయగానే ఎండుమిర్చి ఒక 3, అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి కొద్దిగా.
ఓకే.
కొద్దిగా చిటపటలాడిన తర్వాత ఈ క్యాప్సికమ్ని కూడా దీంట్లో వేసుకోవాలి.
బాగా కలిపేసి ఫ్రై చేసుకోవాలండి.
కొద్దిగా ఫ్రై చేసుకోవాలి.
తర్వాత ఏం చేయాలి?
తర్వాత మనం ముందుగా వండి పెట్టుకున్న బాస్మతి రైస్ని దీంట్లో వేసుకోవాలి.
ఓకే.
ఈ రైస్ని మొత్తంగా క్యాప్సికమ్ కలిసేటట్టుగా కలుపుకోవాలి.
ఓకే. ఈ క్యాప్సికమ్ రైస్కి ఇంత పొడవుగా క్యాప్సికమ్ తరగడానికి కారణం ఏంటంటారు? జనరల్గా చాలా సన్నగా ఫైన్ చాప్డ్గా చేసుకొని తినాలనుకుంటారు కదా.
మనకు ఈ క్యాప్సికమ్ తింటుంటే మనకు ఏర్పడేట్టుగా ఉంటుందండి. ఇక్కడ ఇలా ఉంటే కనుక లుక్ కూడా బాగుంటుంది రైస్కి ఇలా.
ఓకే. ఓకే.
ఇప్పుడు దీంట్లో కొద్దిగా మిరియాల పొడి,
ఓకే.
అలాగే కొద్దిగా ఉప్పు, ఈ రెండు వేసుకొని లాస్ట్లో కలిపేసుకోవాలండి.
బాగా కలిపేసుకోవాలి.
మనకి ఇక్కడ క్యాప్సికమ్ బటర్ రైస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు
ఓకే.
డిష్ అవుట్ చేసుకుందాం. ఇక్కడ మనకి బటర్ క్యాప్సికమ్ రెడీ అయిందండి.
Abhiruchi.